ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం ఫిబ్రవరి ఇరవై ఏడు మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం అపోస్తలుల కార్యములు ఇరవై ఆరవ అధ్యాయం పదమూడవ వచనం. నా చుట్టూను నాతో కూడా వచ్చిన వారి చుట్టూను ఆకాశము నుండి సూర్య తేజస్సు కంటే మిక్కిలి ప్రకాశమానమైన యొక్క వెలుగు త్రోవలో ప్రకాశించుట చూచితిని. వ్యాఖ్యాన అంశం వాక్య తేజస్సు. వ్యాఖ్యాన అంశం వాక్య తేజస్సు. వ్యాఖ్యానం: సూర్యుని వెలుగుగాక వేరొక వెలుగు లేదన్న వారికి ఈ వచనం ప్రతికూలంగా కనబడుతుంది. క్రీస్తే మత విరోధి అయిన సౌలు కగపడ్డాడు. సూర్యుని కంటే మిక్కిలి తేజస్సు గలవాడు ఆయనే. సూర్యుని వెలుగు క్రింద నూరేండ్లు బతికిన ఆత్మీయమైన మార్పు కలుగుతుందా? కలగదు. సూర్యుని తేజస్సు గొప్పదే, కానీ క్రీస్తు తేజస్సు ఎదుట అది నిలవలేదు, పారిపోవాల్సిందే. ప్రకృతి కంటే ప్రభువు హెచ్చైనవాడు. క్రీస్తు యొక్క గొప్ప తేజస్సు పౌలు మీద పడగానే ఆయన మారిపోయి తాను పూర్వం ఏ మతాన్ని పాడు చేశాడో దాన్నే ప్రకటించడానికి ఆరంభించాడు. చూడండి, గలతీయులకు వ్రాసిన పత్రిక మొదటి అధ్యాయం నాలుగో వచనం. ఈ విధంగా మారిపోయిన సౌలులో దేవునికి గొప్ప మహిమ కలిగింది. ప్రసంగాలు విని విని పౌలు దారికి రాలేదు. మహిమగల ప్రభువు దమస్కు మార్గంలోనే తన్ను తాను ఆ పరమ పాపికి ప్రత్యక్షపరచుకున్నాడు. కనుక సౌలు మార్చబడ్డాడు. యూదా జనాంగం ఇక ముందు రాబో కాలాన మహిమలో రానయున్న క్రీస్తును కన్నులారా చూచి గుర్తించి పౌలు వలనే మార్పు చెంది రక్షింపబడతారు. విమోచకుడైన క్రీస్తు తన రెండవ రాకడ సంబంధమైన తేజస్సుతో కూడినవాడై వచ్చినప్పుడు ఇశ్రాయేలు జనులందరూ రోమాపత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు వచనాల్లో వ్రాయబడినట్లుగా తమ భక్తిహీనతను పోగొట్టుకొని రక్షింపబడతారు. ఇప్పుడైతే వాక్యంలోనే క్రీస్తు మహిమను చూచి ఆయనను గైకొనిన నరులు రక్షింపబడతారు. వాక్య తేజస్సులో క్రీస్తును చూచి రక్షింపబడ్డావా లేదా? శుభములతో వందనాలు.